Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. అతి త్వరలో శ్రీవారి భక్తులకు కేవలం గంటలోగా దర్శన భాగ్యం కల్పించేందుకు టీటీడీ ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని చైర్మన్ బోర్డు సభ్యులు తెలిపారు. తిరుమలలో మంగళవారం టీటీడీ పాలక మండలి సమావేశాన్ని చైర్మన్ అధ్యక్షతన నిర్వహించారు. టీటీడీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన బిఆర్ నాయుడు రెండవ దఫా పాలక మండలాన్ని సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. మొదటి పాలక మండలి సమావేశంలో కీలక నిర్ణయాలను తీసుకున్న టీటీడీ రెండో పాలక మండలి సమావేశంలోనూ భక్తులకు సంబంధించి పలు అంశాలపై చర్చించారు. ప్రధానంగా తిరుమలకు వచ్చే భక్తులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గంటలోగా దర్శనం కల్పించేందుకు అధ్యయనం చేస్తున్నట్లు చైర్మన్ తెలిపారు. ఇప్పటికే నాలుగు కంపెనీలు డెమో ఇచ్చాయని, ప్రస్తుతం ట్రయల్ రన్ జరుగుతున్నట్లు చైర్మన్ తెలిపారు.
షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. బోర్డు నిర్ణయం ఏంటంటే లీగల్ ఒపీనియన్ తీసుకుని చేయమని, లీగల్ ఒపీనియన్ ప్రకారం షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీస్ రిప్లై వచ్చిన తర్వాత లీజ్ క్యాన్సిల్ చేసి తీసుకుని దాని తర్వాత ఆ బిల్డింగ్ టీటీడీ బిల్డింగ్ అవుతుంది కాబట్టి దాన్ని ఏం చేయాలనేది కూడా నిర్ణయిస్తాం, బోర్డులో పెడతాం, బోర్డులో నిర్ణయం తీసుకుని ఏం చేయాలనేది. కానీ ఏంటంటే అది పోయినసారి చెప్పినట్టు దాన్ని ఉపయోగించుకునేటట్టు లేదు. ఎందుకంటే set backs left side right back set back ఒక అడుగు కూడా లేదు. అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ కానీ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఎవరు కూడా వెనక్కి వెళ్లే పరిస్థితి ఉంది. అదంతా రిప్లై వచ్చిన తర్వాత ఏం చేయాలనేది చూడాలి. రిప్లై సాటిస్ఫాక్టరీ not satisfactory ఏం చేయాలనేది చూడాలి. ఇది హైకోర్టు పరిధిలో కూడా ఉంది.